ఐపీఎల్ 2025లో భాగంగా తాజాగా చెపాక్ స్టేడియం వేదికగా జరిగిన మ్యాచ్లో సన్ రైజర్స్ హైదరాబాద్ విజయం సాధించింది. చెన్నై సూపర్ కింగ్స్ పై 5 వికెట్ల తేడాతో గెలుపొందింది. చెపాక్ స్టేడియంపై ఇక 12 ఏళ్ల తర్వాత తొలిసారి అద్భుతమైన విజయాన్ని అందుకుంది. ఈ విజయంతో సన్ రైజర్స్ ప్లే ఆఫ్ ఆశలు సజీవంగా నిలిచాయి. అలానే ఈ ఓటమితో చెన్నై ప్లే ఆఫ్ అవకాశాలు దాదాపుగా ముగిసిపోయినట్టే. మొదట హైదరాబాద్ జట్టుకు బౌలర్లు విజృంభించడంతో ఇక సిఎస్కే 19.5 ఓవర్లలో 154 పరుగులకు ఆల్అౌట్ అయిపోయింది. హైదరాబాద్ బౌలర్లు క్రమక్రమంగా వికెట్లు తీయడంతో చెన్నై సూపర్ కింగ్స్ తక్కువ స్కోర్కే కుప్పకూలింది. హర్షల్ పటేల్ అయితే ఏకంగా 4 కీలకమైన వికెట్లు తీశాడు. 28 పరుగులు మాత్రమే ఇచ్చి చెన్నై జట్టును గట్టిగా దెబ్బతీశాడు. ఇక చెన్నై జట్టులో డేవాల్డ్ బ్రెవిస్ 42 పరుగులు చేశాడు, టాప్ స్కోరర్గా నిలిచాడు. ఆయుష్ మాత్రే 30 పరుగులు, రవీంద్ర జడేజా 21 పరుగులు, శివం దుబే 12 పరుగులు, ధోని 6, నూర్ అహ్మద్ 2 ఇట్లా చేసుకుంటూ వెళ్లారు. అనంతరం లక్ష్య ఛేదనలో హైదరాబాద్ 18.4 ఓవర్లలో 5 వికెట్లు కోల్పోయి లక్ష్యాన్ని ఛేదించేసింది. ఇషాన్ కిషన్ 44 పరుగులు, కమిందు మెండిస్ 32 పరుగులు, నితీష్ కుమార్ రెడ్డి 19 పరుగులు మంచి ప్రదర్శన చేశారు. అయితే చెన్నై బౌలర్లలో నూర్ అహ్మద్ 2, ఖలీల్ అహ్మద్ 2, అన్షుల్ కంబోజ్, రవీంద్ర జడేజా తలొక వికెట్ సాధించారు. ఈ విజయంతో సన్ రైజర్స్ హైదరాబాద్ తన ప్లే ఆఫ్ అవకాశాలను సజీవంగా నిలుపుకుంది. ఈ సీజన్లో ఆరెంజ్ ఆర్మీకి ఇది మూడో విజయం కాగా ఇంకా ప్లే ఆఫ్కు చేరాలంటే మిగతా అన్ని మ్యాచ్ల్లోనూ ఎస్ఆర్హెచ్ విజయం సాధించాలి. మరోవైపు చెన్నై సూపర్ కింగ్స్కు ఇది ఏడో ఓటమి కాగా 9 మ్యాచ్ల్లో ఏడింట్లో ఓడింది. కాబట్టి ఇకపై మిగతా అన్ని మ్యాచ్ల్లో విజయం సాధించినా కూడా ఆ జట్టు ప్లే ఆఫ్ అవకాశాలు కష్టమే. అంటే ఈ ఓటమితో చెన్నై జట్టు దాదాపుగా టోర్నీ నుంచి నిష్క్రమించినట్టే.